ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏకీకృత పింఛను పథకాన్ని ప్రకటించింది. డిసెంబర్ 31, 2023 తర్వాత చేరే కొత్త ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పింఛను వ్యవస్థ (NPS), ప్రస్తుత జనరల్ ప్రావిడెంట్ ఫండ్ (GPF) మరియు కొత్త పింఛను పథకాన్ని (NPS) భర్తీ చేస్తుంది. ఈ పథకం ఏప్రిల్ 1, 2024 నుండి అమలులోకి వస్తుంది. కొత్త పథకం యొక్క ప్రధాన ముఖ్యాంశాలు: ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనం మరియు ప్రియత భత్యంలో 10% ఎప్స్కి đóng góp చేస్తారు. ప్రభుత్వం ఉద్యోగి ప్రాథమిక వేతనం మరియు ప్రియత భత్యంలో 14% đóng góp చేస్తుంది. కనీస పదవీ విరమణ వయస్సు 60 సంవత్సరాలు. ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో తమ పేరుకుపోయిన వ్యక్తిగత నిధిలో 60% వరకు ఒకేసారి విత్‌డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మిగిలిన మొత్తాన్ని నెలవారీ పింఛన్ను అందించడానికి యాన్యుయిటీని కొనుగోలు చేయడానికి ఉపయోగించబడుతుంది.